అమరావతి రైతుల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకునే ప్రయత్నంలో కీలక అడుగులు వేస్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. తాజాగా బ్యాంకర్లకు కొన్ని సూచనలు అయితే చేశారు. వాస్తవానికి బ్యాంకులు ఇచ్చే రుణాలకు సంబంధించి, ఎందుకంటే అమరావతి రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో ఏదైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళకి సిబిల్ స్కోర్ ఇవన్నీ చూడొద్దు, వాళ్ళకి ఖచ్చితంగా లోన్లు అయితే ఇవ్వండి, రుణాలు ఇచ్చే ఏర్పాటు చేయండి అనేది ఒక సూచన అయితే చేశారు. వాస్తవానికి ఇప్పటికే లోన్ల విషయంలో బ్యాంకులు చాలా వరకు కొన్ని కొన్ని బ్యాంకులు అయితే ఎగబడుతుంటాయి, మేము లోన్ ఇస్తాం ఇప్పుడు అంటే వాళ్ళు ఎగబడేది ఒకటే main reason CIBIL score. CIBIL score కనుక కరెక్ట్గా ఉండుంటే వాళ్ళే వెంటబడతా ఉంటారు, టాప్అప్ లోన్ ఇస్తాము, లేదంటే మీ వెహికల్ మీద మళ్ళీ ఇంకొక లోన్ ఇస్తాము, మీరు ఆల్రెడీ హోమ్ లోన్ కడుతున్నారు కదా దాని మీద మళ్ళీ ఇంకా అడిషనల్గా లోన్ ఇస్తాము, ఇలా వెంటబడతా ఉంటాయి బ్యాంకులు. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు, దాన్ని వేధింపుగా కూడా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఇక్కడ రైతుల విషయంలో మాత్రం అలా వెంటబడతారా లేదా అంటే వాళ్ళకి బ్యాంక్ లెక్కల ప్రకారం, ఆర్థిక గణాంకాల ప్రకారం, లేదంటే రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది అంతగా మెయింటైన్ చేయరు. ఎందుకంటే సిబిల్ స్కోర్ దేని మీద ఆధారపడి ఉంటుంది? మనకు వచ్చే ఆదాయం, మనం చేసే ఖర్చు, అది కూడా బ్యాంక్ లావాదేవీల ద్వారా జరిగినప్పుడు అది కూడా సక్రమంగా ఉంటే మాత్రమే సిబిల్ స్కోర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అది తగ్గుతుందా పెరుగుతుందా అనేది మనం చేసే ఖర్చుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఒక 100 రూపాయలు ఆదాయం వచ్చేవాడు అప్పులు చేసి 1000 రూపాయలు, 2000, 3000 ఖర్చు చేస్తూ ఉంటే ఖచ్చితంగా వాడికి సిబిల్ స్కోర్ తక్కువ ఉంటుంది. పైగా వాళ్ళకి ఎక్కువ చెక్ బౌన్స్లు అయినా లోన్లు కట్టలేకపోయినా తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏ బ్యాంకు లోన్ ఇవ్వడానికి ముందుకు రాదు. అలాగే అసలు బ్యాంకు లావాదేవీలు కూడా నడపలేని వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది ఎలా జనరేట్ అవుతుంది అనేది కూడా ఇక్కడ కీలకమైన పాయింట్. అయితే ఈ విషయంలో మాత్రం రైతులకి సానుకూలంగానే స్పందించారు, సానుకూలంగా మాట్లాడారు, అనుకూలంగా మాట్లాడారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు బ్యాంకులతో. వాళ్ళకి అలాంటి ఏమీ చూడొద్దు, వాళ్ళకైతే లోన్లు ఇవ్వండి, ఒక రకంగా మానవతా దృక్పథంతో ముందుకెళ్ళండి అనే యాంగిల్ అయితే చెప్పుకొచ్చారు. రైతుల ప్రసన్నం కోసమైనా ఇదంతా. ఇప్పటివరకు రైతులు కాస్తంత వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు, రైతుల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేదు సిఆర్డి అని ఓపెన్గా ఏబిఎన్ఏ రాసిన తర్వాత, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలే రాసిన తర్వాత ఇప్పుడు ఈ తరహా కొత్త రాజకీయ వ్యూహం ఏమన్నా మొదలు పెట్టారా? ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది చూద్దాం.